అవసరాన్ని బట్టి బయట పడుతుంటది కడుపులున్న కళ, బయట పడేది దాకా తెలియదు ఎవరి కళ ఏంటిదనేటిది. అట్లా ఏదైనా తయారు చేయాలంటే ఏ గాడేం చేస్తాడు అనేటోడు ఉన్నాడు కానీ ఏం కాదు చేయి తమ్మి నేను చూసుకుంటా అనేటోళ్ళు తక్కువ ఉంటారు. అగో అట్లా ఎంతమంది ఏమన్నా శవన పెట్టకుండా ఇగో గీ తమ్ముడు గింత గొప్ప ఉపాయం చేసిండు.
టాటా ఏసీలకేంచేదో దించుతున్నారు. బరువు ఎక్కువ ఉన్నట్టున్నది కదా, ఇద్దరు బయట దించుతున్నారు. చిన్నగా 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 దించులే అన్నలు, లేకుంటే కింద పడగా లాంకల. ఆగా చూస్తుంటే ఏదో చిన్నప్పుడు కాగితాలతో చేసుకుని ఆడుకునేటి పడవ ఉన్నట్టే మొద్దుగున్నది. ఇద్దరు పట్టుకొచ్చి జంగల్ జాగల పెట్టిర్రు. గీ తమ్ముడేమో చేస్తున్నట్టున్నాడు కదా, ఏం చేస్తున్నాడో దగ్గరికించి చూపెట్టే ఎడిటర్ అన్నా. ముందుగాల ఏదో బ్యాటరీ వంటిది ఫిట్టింగ్ చేసిండు. ఆటంక కూసుందానికి కుర్చీ పెట్టిండు. చిన్నగా నెత్తికి షిప్ప పెట్టుకుని దాంట్లోకి ఎక్కుతున్నాడు. చేతిలో రిమోట్ కూడా ఉన్నట్టున్నది. కటకొత్తంగానే గాలికి ఇట్లా ఎగురుతుంది అయింది. ఆగో అన్నట్టే గాలికి ఎగరనే ఎగిరింది కదా. కమ్సే కమ్ డ్రోన్ ఉన్నట్టే ఉన్నది. ఉన్నది కాదు, డ్రోనే అది. కాకపోతే మనుషులు ఎక్కేటి డ్రోను. అవు ఇగో గీ తమ్ముడే దాన్ని తయారు చేసింది. తమ్ముని పేరు మేధాంశు త్రివేది. మధ్యప్రదేశ్ ఉన్న గ్వాలియర్లో పన్నెండో తరగతి చదువుతుండట. మరి గీ దాన్ని తయారు చేయాలని ఎందుకు అనిపించిందో ఏమో తెలియదు గాని ఓ ఐదేండ్ల దానిక తిప్పలబడి ఒక్కలెక్కి తిరిగేటట్టు సౌలతు ఉండేటికి బుడ్డ డ్రోన్ తయారు చేసిండు తమ్ముడు. అంతేకాదు ఎక్కువ మంది ఎక్కి తిరిగేటట్టు ఉండేటి దాన్ని కూడా తయారు చేసేటి పనిలో పడ్డాడట. ఇక ఇప్పుడు గీ తమ్ముడు తయారు చేసిన గీ బుల్లి విమానం చూసి మస్తు మెచ్చుకుంటున్నారు నెట్టన్నలు. మరి కాదా, చూస్తుంటే పెద్ద అయినాక పెద్ద సైంటిస్టే అయ్యేటట్టున్నాడు పోండ్రి.